NGO సంస్థ జాతీయ అధ్యక్షులు Gangaram మాట్లాడుతూ జగిత్యాల జిల్లా వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా కుక్కల బెడద ఎక్కువగా ఉంది. గత కొన్ని రోజుల క్రితం metpally పట్టణంలో బాలుడిపై కుక్కలు దాడి చేయడంతో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు. సోమవారం రోజున సాక్షాత్తు జిల్లా కలెక్టరేట్లో కుక్కలు సంచరించడంతో ప్రజావాణికి ఫిర్యాదు చేయడానికి వచ్చిన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ప్రభుత్వ అధికారులు వీటిపై చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఇప్పటికే 75 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసింది. పట్టణంలోని కుక్కలను TR Nagarలోని కుక్కల కేర్ సెంటర్కు తరలించారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలు రక్షించాలని కోరుతున్నారు.
ఈరోజు మన జగిత్యాల పట్టణంలో National Human Rights Council NGO సంస్థ జాతీయ అధ్యక్షులు నక్క Gangaram ను మాట్లాడుతున్నాను. గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా కుక్కల బెడద చాలా ఎక్కువైతుంది. కావున మేము ఈరోజు మొన్న చూస్తే మొన్న కోరుట్లలో metpallyలో ఒక చిన్న బాబును కరిస్తే ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడు. మొన్న చూస్తే మొన్న ప్రజావాణిలో మండే రోజు కలెక్టర్ ఆఫీసులో కూడా వీధి కుక్కలు తిరగడం, సంచరించడం చూసి ప్రజలు భయభ్రాంతులకు గురైనారు. ఇది ఇట్లా జరిగితే ఎట్లా? ఇటువంటిది జరగకుండా మన మున్సిపల్ అధికారులు కానీ కలెక్టర్ కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుచున్నాము. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం చాలా పద్ధతి కాదు. గవర్నమెంటు ప్రతి కుక్కపై 1500 రూపాయల చొప్పున ఇప్పటికి 75 లక్షల ఫండు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మన ఇప్పుడు తారక రామనగర్లో ఉన్న కుక్కల కేర్ సెంటర్ను అది ఇక్కడ నుండి పట్టణాలలో నుండి మున్సిపల్ సిబ్బంది కుక్కలను పట్టుకొని పోయి అక్కడ కేర్ సెంటర్లో పెడితే ప్రజలు భయభ్రాంతులకు గురికారు, ప్రజలు ప్రాణాలతో ఉంటారని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి మున్సిపల్ అధికారులు కానీ మన కలెక్టర్ గారు కానీ స్పందించి ఇలాంటి మున్ముందు జరగకుండా ప్రజల ప్రాణాలు ఏం కాకుండా కాపాడాలని చెప్పి మేము కలెక్టర్ గారిని, మున్సిపల్ సిబ్బందిని కోరుచున్నాము.